Bonnet lock C B okay. టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నట్టున్నాయి బండి. సిడి ఫ్రంట్ గ్లాస్ మారింది సార్ బండిది. ఓకే, బ్యాక్ సైడ్ డోరు లెఫ్ట్ది ఓకే, ఒరిజినల్ షోరూమ్ డోరే ఉంది. గ్లాసులు కూడా ఒరిజినల్. సిబి బండి ఎక్స్ట్రా కీ కూడా ఉంది కొత్తది. సర్వీస్ బుక్, బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Door original. Left side డోర్కు చిన్న గీత ఉంది సార్ ఒకటి, ఫస్ట్ డోర్కు. బండి ఓకే, లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు ఆ గీత తప్ప. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినలే. స్టెప్నీ టైర్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. స్టెప్నీ సిల్ ఉంది, లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా రాలేదు. సిల్ టైర్ స్టెప్నీ షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. బండి రివర్స్ కెమెరా, డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాస్ కూడా ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్, చాబీ స్టార్ట్, పుష్ బటన్ స్టార్ట్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఐదు కిలోమీటర్ తిరిగింది, డెబ్బై ఒక్క వెయ్యి అనుకోర్రి. ఇన్బిల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది కాదు. రివర్స్ కెమెరా, నార్మల్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. ఈ యాక్స్ కేబుల్, యూఎస్బి కనెక్టర్ కూడా ఉంది.
Left side chassis okay, left side apron okay. Battery రెండు వేల ఇరవై రెండులో వేసిర్రు. A B S brake okay. Engine అయితే మంచిగా నీట్గా ఉంది. Diesel engine, one point five diesel engine. లీటర్కు పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. Right side chassis okay, right side apron okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానట్, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. దారా
ఓకేనా? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫిఫ్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పన్ ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు మూడో నెల రిజిస్ట్రేషన్, Kia Sonet W G T. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, power steering, four power windows, A B S brake వస్తుంది. అలాయ్ వీల్స్ రావు, ఆ వీల్ క్యాప్లు అవి, కానీ దూరం నుంచి చూడడానికి అలాయ్ వీల్ లాగా కనబడుతుంది. దగ్గరికి వెళ్ళి వచ్చి మనం ఇప్పితే వీల్ క్యాప్ ఈజీగా క్లియర్గా కనబడుతుంది. డీజిల్ బండి, one point five litre diesel engine ఇది. లీటర్కు పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. నేను మొన్న ఢిల్లీ నుంచి రాగా వైట్ కలర్ కియా సెల్టోస్ తీసుకొచ్చిన. సేమ్ ఇల్లు ఇంజన్ అన్ల ఇంజన్ సేమే, కాకపోతే అవుట్లుక్ ఇంటీరియర్ కొంచెం దానికి దీనికి డిఫరెంట్ ఉంటుంది. అది సోనెటు, ఇదేమో సోనెటు, అదేమో సెల్టాసు. మైలేజ్ మాత్రం నాకు ఆ బండి ఇరవై రెండు ఇచ్చింది ఢిల్లీ నుంచి రాగా. ఏసీలో ఇరవై రెండు మైలేజ్ వచ్చింది. One point five diesel engine ఇవి. తెలంగాణ లోకల్ది, టీఎస్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. స్టెప్ని అన్యూజ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇప్పటివరకు బయటకు తీయలేరు. రెండు వేల ఇరవై రెండు మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు మార్చి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఏడు మార్చు ఇరవై మూడు తారీఖు దాకా జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్సే. రెండు వేల ఇరవై రెండు నిల్డిప్ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు థర్డ్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగులో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ నడుస్తుంది, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మార్చి దాకా. అయితే మనం దాన్ని మళ్ళీ నిల్డిప్ కానీ ఫుల్ ఇన్సూరెన్స్ కూడా చేసుకోవచ్చు. డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. ఇది కలర్ వచ్చేసి
మెటాలిక్ గ్రే కావచ్చు.
Gravity grey gravity grey colour ఇది. Manufacturing date, date of registration రెండు కూడా రెండు వేల ఇరవై రెండు మార్చే, రెండు వేల ముప్పై ఏడు మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. KIA Sonet ఈ బండి power steering, four power windows, A B S brake, డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల కిలోమీటర్ తిరిగింది. Android music system customer extra పెట్టించుకున్నాడు. Reverse camera, Android music system ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే కూడా ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టి మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. డీజిల్ బండి లీటర్కు పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. బండి టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. మిగతా అంతా ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా ఉంది. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. ఎందుకంటే పది లక్షలు ఇరవై ఐదు వేలు అంటే పది లక్షలకు అయిందనుకోరి ఇరవై వేలు ఇవ్వాలి. పది లక్షల లోపు అయితే పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. కస్టమర్ ధర పది లక్షలు ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.